అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక్కసారి నరసాపురం గోదావరి గట్టు మీదకి వెళదామండి. ఈ గోదావరి గట్టు నుంచి గోదావరి అవతల గట్టు అంటే కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మధ్య అసలు పడవల రద్దీ విపరీతంగా పెరిగిందంటండి. ఎందుకంటే ఇప్పుడు అంతర్వేది తీర్థం జరుగుతుంది కాబట్టి ఈ పరిస్థితి ఏర్పడింది. ఒక్కసారి ఈ వశిష్ఠ గోదావరి గట్టు మీద ప్రయాణం చేసి నరసాపురం రేవుకు వెళ్ళి ఈ దారి పొడవు దృశ్యాలు చూసి, అక్కడ పడవల రద్దీని చూసి, ఆ అంతర్వేది వైపు అంటే సఖినేటిపల్లి వెళ్ళి సఖినేటిపల్లి నుంచి మళ్ళీ నరసాపురం రేవుకు వస్తే ఈ దృశ్యాలు ఎలాగుంటాయో ఈరోజు చూపిద్దామని బయలుదేరానండి. చూసారు, ఇది నరసాపురం వైపు నుంచి మనకి కనిపిస్తున్న దృశ్యం అండి. ఇది ఇక్కడి నుంచి వశిష్ఠ గోదావరి అని ప్రత్యేక ఒక ద్వారం పెట్టి ఇక్కడి నుంచి సుమారు కిలోమీటర్ పొడవున ఒక రహదారి ఎప్పటి నుంచో ఉంది. ఈ రోడ్లో మనం వెళుతున్నామండి. ఇప్పుడు ప్రారంభంలోనే ఇక్కడ అమ్మవారి గుడి ఒకటి ఉంది కుడివైపున. అక్కడి నుంచి ఈ ద్వారం చూడండి, నర్సాపురం అది వశిష్ఠ గోదావరి నర్సాపురం అని పెట్టి ద్వారం నిర్మించారు. కింద రెండు వైపులా ఒక నమస్కారం అని పెట్టి స్వాగతం పలుకుతున్నారండి గోదావరికి. ఇక్కడి నుంచి ఒక ప్రయాణం చేస్తే గోదావరి గట్టు మీదుగా నర్సాపురం రేవులోకి వెళదామండి. రెండు వైపులా చాలా పచ్చటి దృశ్యాలు ఉండేవి. ఇటీవల కాస్త ఎండలు ముదరటంతో కాస్త పచ్చదనం కొద్దిగా తగ్గిందండి. అయితే కిలోమీటర్న్నర వరకు ఉందండి సుమారు. అక్కడి వరకు మాత్రం ఈ పచ్చని చెట్లు కొనసాగుతూనే ఉన్నాయి చూడండి.
వచ్చేసామండి గోదావరి గట్టుకు. ఇటీవల సంక్రాంతికి వస్తున్న సినిమాలో గోదావరి గట్టు మీద అన్న పాట చాలా ట్రెండింగ్లో ఉందండి. అలా పాట విన్నప్పుడల్లా గోదావరి గుర్తుకొస్తుంది నాకు కూడా. అందుకే ఓసారి గోదావరి గట్టుకు వచ్చానండి. గోదావరి గట్టు మించి ఇప్పుడు మనం రేవు వరకు వెళదామండి. చూసారా ఎడమవైపు గోదావరి, వశిష్ట గోదావరి. అప్పుడే ఆ చూడండి, అవి పంట్లతో జనంతో క్రిక్కిరిసిపోయిన పంట్లు. ఒకటి వెళుతుంది, దాని వెనకాల ఇంకోటి వస్తుంది. అప్పుడే రద్దీ పెరిగిపోయిందండి. ఎందుకంటే ఇప్పుడు అంతర్వేది తీర్థం జనం విపరీతంగా వెళుతున్నారు. గతంలో నర్సాపురం రేవు నుంచి లాంచీలు వెళ్ళేవి. ప్రమాదాలను దృష్టిలో ఉంచుకుని లాంచీని తగ్గించారు. ఎందుకంటే ఇటు సించినాడ దగ్గర వంతెన కూడా నిర్మించారు ఆవలి వైపుకి. ఆర్టీసీ బస్సులు చాలా వేగంగా వెళుతున్నాయండి. దీంతో ఇప్పుడు ఈ రేవులో మాత్రం జనాన్ని అటువైపు వేస్తే చాలా దూరం కలిసి వస్తుంది. నర్సాపురం, భీమవరం ప్రాంతం వాళ్ళకి 10 కిలోమీటర్ల పైన ఇది జర్నీ 15 కిలోమీటర్ల దాకా జర్నీ తగ్గుతుంది అనమాట అండి. వచ్చేసామండి రేవులో. ఇక్కడ ఒక చిన్న గుడి, చక్కటి రావి చెట్లు. ఈ రావి చెట్టు పక్కనే నర్సాపురం రేవు, అటువైపు ఆ దూరంగా కనిపించేది సఖినేటిపల్లి రేవు. చాలా చక్కటి వాతావరణం. ఈ వాతావరణంలో ఈ గట్టు నుంచి చూడండి ఒకసారి. ఇప్పుడే ఒక పడవ బయలుదేరి వెళ్తుంది. పడవ కాదు, పంటు. అదిగో మరొకటి సిద్ధంగా ఉందండి. చూసారా దృశ్యం ఇలా కనిపిస్తుంది, కానీ చాలా వెడల్పైన గోదావరి అండి. ఇక్కడ లోతు కూడా ఎక్కువ ఉంటుంది. గతంలో ఇక్కడ సాంకేతికంగా గోదావరి వంతెన నిర్మాణానికి అనుకూల పరిస్థితులు లేవని చెప్పారు. అయితే ఇటీవల టెక్నాలజీ పెరగటం వల్ల ఇప్పుడు ఈ రేవుకి సుమారు ఒక 3 కిలోమీటర్ల కింద 216 జాతీయ రహదారికి వంతెన నిర్మాణం ఓకే చేశారండి. టెండర్లు కూడా పిలిచారు. చూసారు ఇప్పుడు ఈ రేవులో రద్దీ ఎలా పెరిగిందో. తిరుగుముఖం పట్టిన యాత్రికులందరూ ఇప్పుడు నర్సాపురం రేవులోకి వస్తున్నారండి. ఒక పంటు వెళుతుంది చూసారా, అవతల సఖినేటిపల్లి రేవులో మరో పంటి జనం ఎక్కుతున్నారు. మరొక పావు గంటలో అది ఎలా వస్తుంది చూడండి. ఇప్పుడు ఆ రేవు కోసం దగ్గరగా ఒక పంటి వెళ్ళిపోయింది. ఆ పంటి ఇప్పుడు కదులుతుంది, అదే ప్లేస్లోకి ఇది వెళ్ళి జనాన్ని అవతల పక్కనే చేరుస్తుంది అనమాట అండి. ఇదిగో ఇక్కడ మళ్ళీ రేవులో ఇంకో పంటి రెడీ అవుతుంది.
అసలు జనం అంటే భక్తులు అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి
లోపల ఉంటాడమ్మా.
బీజేపీకి ఎన్ని సీట్లు వచ్చినాయో చూడు నాగేంద్ర.
దర్శనానికి విపరీతంగా వెళుతున్నారండి. 2 రోజుల క్రితమే కదా స్వామివారి కళ్యాణం జరిగింది.
లక్ష్మీ నరసింహస్వామి
ఇంకా తీర్థం మరో వారం రోజులు నడుస్తుంది కాబట్టి జనం అలా క్రిక్కిరిసి యాత్రికులు వెళుతున్నారు. చూడండి, ఇప్పుడు లక్ష్మీ నరసింహ అనే పంటు రేవుకు వస్తుంది, నరసాపురం రేవుకు.
ఢిల్లీ ఎన్నికల్లో భాజపా ఘన విజయం.
చూడండి, మరొకటి వెళుతుంది. ఈ దృశ్యం బాగుంది కదండి. ఇప్పుడు మనం సఖినేటిపల్లి వైపు నుంచి నరసాపురం వద్దామండి.
తనకు పడిపోయినట్టు
పంట్లో చూద్దాం, నడవండి.
కూడా రాలేదు.
ఇప్పుడు నరసాపురం వైపు నుంచి వస్తున్న పంటు చూడండి ఎలా ఉందో, జనం రద్దీగా, యాత్రికులతో పాటు మోటార్ సైకిళ్ళు చాలా రద్దీ. ఇది ఇలా వచ్చిన దాన్ని ఇలా లంగర వేస్తారనమాట అండి. తాడుతో కడితే దిగిన తర్వాత మళ్ళీ జనమందరూ ఈ వైపు ఎక్కుతారు. ఇప్పుడు మేము కూడా ఇదే పంట ఎక్కుతున్నామండి. ఎక్కి అవతల వైపుకి వెళ్తామన్నమాట. ఈ దారి పొడవునా గోదావరిలో ఆ పక్కకి వెళ్ళే లోపల కనిపించే గోదావరి అందమైన దృశ్యాలను ఇప్పుడు మీరు చూద్దరు కానీ నడవండి సార్. ఈ అందమైన గోదావరి దృశ్యాలు చూడటానికి అనేక మంది వస్తూ ఉంటారండి. ముఖ్యంగా నరసాపురం సఖినేటిపల్లి రేవు మధ్య ఈ పంటి ఎక్కి గోదావరి మధ్యలోంచి ప్రయాణం చేయటము చక్కటి అనుభూతి అండి. అదిగో కనిపిస్తున్నదే నరసాపురం రేవు. ఇప్పుడు మనం సఖినేటిపల్లి నుంచి మన పంటు బయలుదేరిందండి. చూసారా, లైటింగ్ కరెక్ట్గా కుదిరింది. గోదావరి చూడండి ఎంత బాగుందో నీరు. ఇప్పుడు జనం వాహనాలతో సహా పంటిలోకి చేరుకున్నారు. ఇప్పుడు మన పంటి అవతల వైపుకి బయలుదేరుతుంది చూడండి.
ఇప్పుడు మన పంటి ప్రయాణం ప్రారంభించిందండి. చూడండి గోదావరి దృశ్యం ఎంత బాగుందో. అది కనిపించే పట్టణం నరసాపురం. ఇప్పుడు మనం గోదావరి అవతల ప్రక్క నుంచి బయలుదేరినాం. చూసారా దృశ్యం? ఎక్కడికి దిగువన సుమారు ఒక 6 కిలోమీటర్ల దూరం, 7 కిలోమీటర్ల దూరంలో సముద్రంలో కలుస్తుందండి ఈ గోదావరి వెళ్ళి. ఈ రేవులో అనేక సినిమాలు తీశారు. బహుశా మీకు తెలుసు, అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి నటించిన అద్భుతమైన హిట్ చిత్రం ఈ రేవులోనే తీశారు, మూగ మనసులు. ఇందులో నాగేశ్వరరావు, సావిత్రి ఈ రేవులోనే పడవ ప్రయాణం చేస్తూ పాట పాడతారు. ఆ సినిమా ఎవర్ గ్రీన్ సినిమా. దీని మీద ఒక వీడియో చేయబోతున్నానండి ఈరోజు. చూడండి అసలు పడవల రద్దీ ఎలా ఉందో చూసారా? ఓ పక్కన ఇది వెళుతుంటే మరోవైపు ఇంకో పడవ వస్తుంది. ఇది పడవ సక్రమంగా వెళ్ళడానికి వాడే పరికరం అనమాట అండి ఇది. చూడండి, సఖినేటిపల్లికి బై బై. సఖినేటిపల్లి నుంచి మనం ఇప్పుడు వేగంగా నర్సాపురం రేవుకు వస్తున్నామండి. ఇప్పుడు మన పంటి నర్సాపురం రేవుకు చేరుకుందండి. చూసారు, ఇప్పుడు అందరం దిగుతాము. అప్పుడే మరో పంటి రెడీ అయ్యి అవతల వైపుకు వెళుతుంది. చూసారా, మన పక్క నుంచే వెళుతుంది. మరొకటి అక్కడి నుంచి రాబోతుంది. ఇక్కడ చూడండి, ఒక పంట బయలుదేరుతుంది. ఇదండి నర్సాపురం రేవు. ఇంతకుముందు మనం నర్సాపురం రేవు నుంచి షూట్ చేసాం కదా, ఇప్పుడు ఇదే రేవులోకి మనం దిగుతున్నాం. జనం కూడా సిద్ధంగా ఉన్నారు చూడండి అవతల పక్కనే రావటానికి. ఇలా రద్దీగానే ఉంది. ఇదిగో పంటి వేశారు. ఇప్పుడు మనం దిగిన పంట నుంచి జనం అలా దిగుతున్నారు చూడండి. అందరూ దిగాలని. ఇక్కడ చూసారా దృశ్యం, నర్సాపురం రేవులో ఒక నీడ ఇచ్చే విధంగా పందిరి కూడా వేశారు. ఇది సఖినేటిపల్లిలో ఈ సౌకర్యం లేదండి. నర్సాపురంలో మాత్రం పట్టణవాసులు, అధికారులు ఇక్కడ నీడ ఉండే విధంగా సౌకర్యం కల్పించారు చూడండి. చూసారా, ఈ పంటలో ఆటో కూడా ఆ పక్క నుంచి ఈ పక్క వచ్చేసింది చూడండి. ఈ పంటలో దింపారు చూడండి, భలే. ఇక్కడ ఓ కార్లు కూడా వెళతాయండి. అంతర్వేది సందర్భంగా కొన్ని కార్లు రద్దీని తగ్గించారు. అయినప్పటికీ 1-2 కార్లు పంటలు వెళుతూనే ఉన్నాయి చూడండి. ఈ పంట పేరు అమరావతి. మన రాజధాని పేరు అమరావతి కదండి. ఈ పంట కూడా అమరావతి పంట అనమాట అండి. అమరావతి ఇందాక మనం చూసాము లక్ష్మీ నరసింహ ఈ పంట్లు కానీ లాంచీలు కానీ పడవలకు కానీ పేర్లు పెడతారు. ఆ పేర్ల ద్వారానే ఈ ప్రాంతంలో గోదావరి తీరాల్లో వాటికి గుర్తింపు ఉంటుందన్నమాట అండి. మరో పడవ వచ్చేస్తుంది సఖినేటిపల్లి వైపు నుంచి చూడండి. ఈ పడవ జనం తగ్గేసరికి మరో పడవ రెడీ. మరోటి దూరంగా అక్కడ జనాన్ని ఎక్కించుకోవడం ప్రారంభించింది. దగ్గరికి వెళ్ళి చూడండి. అంటే ప్రస్తుతం 3 పడవలు రద్దీగా అటు ఇటు తిరుగుతున్నాయన్నమాట అండి. ఇదిగో ఇప్పుడు మళ్ళీ వచ్చిన పడవకి జనం ఎక్కడం ప్రారంభించారు చూడండి. అమరావతి పడవని ఎక్కడం ప్రారంభించారు చూడండి. విపరీతమైన రద్దీ అని ఉంటుంది. ఇది మార్నింగ్ సమయం కదా, వెళ్ళేవాళ్ళ సంఖ్య ఎక్కువ, అటు నుంచి వచ్చేవాళ్ళ సంఖ్యతో పోలితే వెళ్ళేవాళ్ళ సంఖ్య ఎక్కువగానే ఉందండి. చూసారా, ఈ ట్రిప్ చాలా ఎక్కువ మందితో నిండి అవతల వైపు తీసుకువెళ్తుంది అనమాట అండి. ఇదిగో మరో పంటు రెడీగా ఉంది అవతల పక్క నుంచి వచ్చేసి ఇప్పుడు మళ్ళీ దీని పక్క నుంచి వెళ్ళి చూడండి, 2 పంట్లు ఎదురెదురు వెళుతున్నాయి.
ఇక్కడ సర్వసాధారణం. రెండు పంట్లు పక్క పక్క నుంచి వెళ్ళేది ఒకటి, వచ్చేది ఒకటి. నిజంగా గోదావరిలో వారికి ఈ నైపుణ్యం అండి. పంట్లు కానీ, లాంచీలు కానీ, మరబోట్లు కానీ ఎంత వేగంగా వెళ్ళినా చాలా జాగ్రత్తగా ఒడ్డుకు చేరుస్తారు. ఇది వారి అపారమైన నైపుణ్యం. ఇక్కడ ఇప్పుడు ఒక కారు వచ్చింది చూడండి. ఇది కూడా అంతర్వేది వెళుతుంది. ఈ పంటలో కారు వెళుతుంది అనమాట అండి. ఇప్పుడు లక్ష్మీ నరసింహం మళ్ళీ రెండోసారి వచ్చిందనమాట అండి. ఈ లాంచీ పేరు లక్ష్మీ నరసింహం. మరో లాంచీ ఉంది, దాని పేరేంటో చూడాలి ఇప్పుడు. పంట్లోకి ఒకేసారి జనం వెళ్లకుండా అలా బారికేడ్ పెట్టడం ద్వారా పోలీసులు నియంత్రిస్తూ వీరు దిగిన తరువాతే వాళ్ళని అందులోకి అలౌ చేస్తున్నారనమాట అండి. అంటే అవతల నుంచి వచ్చేవారు కరెక్ట్గా దిగిన తర్వాతే మళ్ళీ యువతల వాళ్ళు వెళ్ళేలా. ఇక్కడ చూడండి, లాంగ్ షాట్లో అవతల పంటలోకి జనం ఎక్కుతున్నారు. మరొకటి అవతలకు వెళ్ళటానికి సిద్ధంగా ఉంది. ఇక్కడ నరసాపురం రేవులో ఇది కూడా బయలుదేరుతుంది చూడండి. ఈ పంటు పేరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనమాట అండి. ఒకటేమో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, ఒకటి లక్ష్మీ నరసింహ, మరొకటి అమరావతి. ప్రస్తుతం నరసాపురం సఖినేటిపల్లి రేవులో ఈ మూడు పంట్లు జనాన్ని వేల మందిని అటు ఇటు యువతల పక్క నుంచి అవతల పక్క పంపిస్తున్నాయన్నమాట అండి. చూశారు కదండి, పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం రేవు, అటువైపు సఖినేటిపల్లి రేవు.
ఒక 15 కిలోమీటర్లు కలిసి వస్తాయి.
ఇప్పుడు యాత్రికులకి నరసాపురం రేవు నుంచి నరసాపురం టౌన్లోకి వెళ్ళే వరకు దారి పొడవునా చూడండి, మంచినీటి సౌకర్యం, ఆహార పొట్లాలు, పులిహోర, ఇవన్నీ వెళ్ళేవారిని మరీ మరీ అడిగి పులిహోర తీసుకోండి, మంచినీళ్ళు తీసుకోండి అని నరసాపురం స్వచ్ఛంద సంస్థలో అధికార పార్టీ కానీ ప్రతి మొత్తం నాయకులందరూ చూడండి ఇక్కడ అడిగి మరీ మనకి
20 కిలోమీటర్లు కలిసి వస్తాయి. రేవు దాటి నేను ఇప్పుడు రమ్మని పోరా
ఆహార పొట్లాలు ఇస్తున్నారు. ఇది నరసాపురం స్టీమర్ రోడ్డు అంటారండి. అదిగో చూడండి, తీసుకోండి బాబా అంటున్నారు.
జనం కదా దిగు.
చూశారు కదండి, సుమారు 3 గంటల పాటు ఈ వీడియో షూట్ చేశాను. నమస్తే అండి.